అందరికీ నమస్కారాలు, వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఎపిసోడ్ ఫిఫ్టీ, అంటే వరుసగా యాభై రోజులుగా మనం వాళ్ళు రాస్తున్నటువంటి విషపూరితమైనటువంటి కథనాలు ఏంటి, వాస్తవం ఏంటి మనం ప్రజలకు తెలియజేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా దీంట్లో మీరందరూ కూడా భాగస్వాములు కావాలి. ఎందుకంటే వీళ్ళు చేస్తున్నటువంటి విష ప్రచారాన్ని సమర్థవంతంగా తిప్పికొట్టాలి అని అంటే మనం మాట్లాడేటటువంటి ఈ వీడియోల్ని లైక్ చేసి దాని కింద కామెంట్ రూపంలో మీ విలువైనటువంటి ఫీడ్బ్యాక్ని అందిస్తూ ఖచ్చితంగా వీళ్ళు బురద జల్లేటటువంటి ఆ బురదని వాళ్ళ మీదే తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి భావిస్తూ ఈరోజు ఎటువంటి విషపూరితమైనటువంటి కథనాలని వాళ్ళు ప్రచురించారో ఒక్కసారి చూద్దాం. వేల కోట్లు దోచేసి ఆధారాలు చెరిపేసి అని హెడ్డింగ్ పెట్టి ఓ భారీ కుంభకోణంలో ఈ స్థాయి డేటా విధ్వంసం బహుశా దేశ చరిత్రలో ఇదే ప్రథమం. మూడు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల జీబీల డేటా నాశనం చేసిన వైకాపా మద్యం ముఠ. ఆ డేటా మూడు వందల డెబ్బై ఐదు కోట్ల పేజీలు, రికార్డులు, డాక్యుమెంట్లకు సమానం అని పెట్టి విదేశీ సాఫ్ట్వేర్ నిపుణులను ఉపయోగించుకొని విధ్వంసం చేశారంట. అలానే మూడు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల జీబీ డేటా అంటే ఎన్ని గిగాబైట్స్, ఎన్ని టెరాబైట్స్, ఎన్ని కిలోబైట్స్ అని వేస్తూ ఇరవై ఏడు సంవత్సరాల పాటు నిరంతరంగా చూడగలిగే వీడియోల డేటాకు సమానం అని చెప్పి చెప్తూ ఈ డేటా తొలగింపు ఏదో యాదృచ్ఛికంగా జరగలేదు, కుట్రపూరితంగానే కేంద్ర డేటాబేస్ల నుంచి ఈ సమాచారం మాయం చేశారు. కేంద్ర డేటాబేస్లు అంటే కేంద్ర ప్రభుత్వ డేటాబేస్ల, కేంద్ర డేటాబేస్లు అంట. రెండు, వీళ్ళు రాసిందంటేనే దొరికిపోతారు. ఏమని? ఈ డేటా విధ్వంసానికి పాల్పడ్డారని రాసి ఇదంతా వివిధ కంపెనీలకు సంబంధించిన మద్యం ఉత్పత్తి, సరఫరా, ఎగుమతులు, సుంకం రహిత కొనుగోళ్లు, ఎక్సైజ్ మినహాయింపులు, ఆర్థిక లేవా ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన సమాచారమే ఏపీఎస్పీసీఎల్ నిర్వహించిన ఆడిట్ ట్రయల్స్, సిట్ సిఐడి చేసిన తనిఖీల్లో రికార్డుల ధ్వంసం వెలుగులోకి వచ్చింది అని చెప్పి రాశారు కదా. ఇక్కడే దొరికిపోతారు దొరికిపోతారు వాళ్ళు. ఎంత మద్యం ఉత్పత్తి జరిగింది అనేది క్లియర్ కట్గా ఏ డిస్టిలరీ నుంచి ఎంత మద్యం ఉత్పత్తి జరిగింది అనేది విత్ డేటా ఉంది. అదేవిధంగా మద్యం ఎంతెంత సరఫరా చేశారనేది విత్ డేటా ఉంది. మద్యం ఎంత అమ్మారు, ఎన్ని కోట్ల బీ బీర్ల కేసులు అమ్మారు, ఏ ఏ బీర్లు ఎంతెంత అమ్మారు, ఏ ఏ బ్రాండు మద్యం ఎంతెంత అమ్మారు, అదేవిధంగా ఏ ఏ డిస్టిలరీ నుంచి ఎంతెంత సప్లై అయ్యింది, ఏ డిస్టిలరీ నుంచి ఏ ఏ డిస్టిలరీకి మళ్ళీ ఎంతెంత బెవరేజ్ కార్పొరేషన్ చెల్లించింది, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అమ్మినటువంటి ప్రతి లిక్కర్ బాటిల్, అది క్వార్టర్ బాటిల్ అవనండి, హాఫ్ బాటిల్ అవనండి, ఫుల్ బాటిల్ అవనండి, బీర్ అవనండి, దాని మీద ఏదైతే మనం స్కానర్ దాని మీద ఏదైతే హోలోగ్రామ్ ఉంటుంది దాన్ని మనం స్కాన్ చేస్తేనే అది అక్కడ అప్డేట్ అయ్యిద్ది. స్కాన్ చేసి అప్డేట్ అయితే అది ఆన్లైన్లో రికార్డ్ అయ్యిద్ది. నేను జగన్మోహన్ రెడ్డి గారు కూడా క్లియర్గా వివరించారు. సో దానికి సంబంధించి మనం కొనుగోలు చేయాలంటే అది స్కాన్ అయితేనే కొనుగోలు అయ్యిద్ది, మనం కొనుగోలు చేయగలుగుతాం. సో ఏ రోజుకి ఆ రోజు ఎక్కడికక్కడ అప్డేట్ అయిపోతూ ఉంటుంది ఆన్లైన్లో. కానీ మొత్తం మాయమైపోయిందని చెప్పి వీళ్ళు ఒక బుర్ర జల్లేటటువంటి ప్రయత్నం. ఆదాయం ఎంత వచ్చిందనేది కూడా క్లియర్గా ఏ ఏ ఏ ఏ సంవత్సరం ఎంత వచ్చిందని కూడా క్లియర్గా వివరించారు. సో ఇంత ట్రాన్స్పరెంట్గా ఉంటే డేటా మాయమైపోయింది అంటారు. మీ మీరు ఇష్టం వచ్చినట్టుగా రోజుకొక కట్టుకథల్ని రాయటం. ఒకరోజేమో బంగారం కొన్నారు, అసలు మొత్తం మొత్తం వెలికి తీసేసాం. ఒక రోజేమో షెల్ కంపెనీలు పెట్టారు, వాటికి తరలించారు. ఇంకో రోజేమో హవాలా మార్గంలో తరలించారు. ఇంకో రోజేమో ఇదిగో వాళ్ళ వాళ్ళు పారిపోయారు, వాళ్ళ దగ్గర ఉన్నాయి, వాళ్ళు ఎత్తుకెళ్ళిపోయి అమెరికాలో ఉన్నాయి డబ్బులన్నీ వాళ్ళు నిల్వ చేసి పెట్టారు. ఒక ఐదుగురు పారిపోయారు, వాళ్ళ దగ్గర డబ్బులు నిల్వ చేస్తున్నారు. ఒక రోజేమో ఎక్కడో భూమిలో పాతి పెట్టారు. ఓ రోజేమో తాడేపల్లి ఇంట్లో ఉన్నాయి డబ్బులు, ఓ రోజేమో బెంగళూరు ఇంట్లో ఉన్నాయి, ఓ రోజు లోటస్ పాయింట్ ఇంట్లో ఉన్నాయి. ఇక అసలు ఈ ఇష్టం వచ్చినట్టుగా ఏది బుద్ధి పుడితే అది వార్త రాసి, అందుకనే కదా మిమ్మల్ని టాయిలెట్ పేపర్ అనేది. నిజంగా టాయిలెట్లో కూడా మిమ్మల్ని వాడరేమో, వాడటానికి కూడా అసహించుకుంటారేమో. అంత గబ్బు వార్తలు రాసి ప్రతిరోజు విషం చిమ్మేటటువంటి కార్యక్రమం. నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండున్నర గంటల పాటు విత్ డేటాతో సుదీర్ఘమైనటువంటి ప్రెస్ మీట్ని పెట్టి ప్రతి ఒక్కరికి ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందని క్లియర్ కట్గా తెలియజేసినటువంటి సందర్భంలో ఓ రెండు దినపత్రికలు ఏ విధంగా విషపూరితమైనటువంటి వార్తలను ప్రచురిస్తూ ఉన్నాయో, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రధాన్ని అంటగట్టి ఏ విధంగా రాస్తా ఉన్నారో, అది ఒక పత్రిక కాదు, దాన్ని టిష్యూ పేపర్కి ఏ తక్కువ, టాయిలెట్ పేపర్కి ఎక్కువ అని చెప్పి సంబోధిస్తూ అది ఒక టాయిలెట్ పేపర్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సంబోధిస్తే దాని మీద వాళ్ళు ఏమన్నా వాళ్ళ వివరణ ఇచ్చుకుంటారేమో, ఇది టాయిలెట్ పేపర్ కాదు, టిష్యూ పేపర్ కూడా కాదు, చంద్రబాబు నాయుడు గారి కోసం గుడ్డలోడ తీసుకొని నడి రోడ్డు మీద నగ్నంగా డ్యాన్సులు వేస్తూ ఎటు కావాలంటే అటు, ఎవరి దగ్గర కావాలంటే వాళ్ళ దగ్గరకు పోయేటటువంటి పత్రిక మేము నడుపుతున్నాము అని ఏమన్నా వివరణ ఇస్తాడేమో ఆ టిష్యూ పేపర్ ఎండి కిరణ్ అని చెప్పి చూశాను వార్త, ఎక్కడ రా రాయల. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే చంద్రబాబు నాయుడు గారి హయాంలో లిక్కర్ అనేది కుంభకోణం జరిగింది, దాంట్లో ఏ త్రీగా చంద్రబాబు నాయుడు గారి మీద కేసు నమోదైంది. సో బెయిల్ మీద ఈరోజు బయట ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, సో మద్యం కుంభకోణానికి సంబంధించి బెయిల్ మీద బయట ఉన్న ఈ చంద్రబాబు నాయుడు గారు ఈ మా మీద విమర్శలు చేస్తూ ఉన్నాడు. సో అని చెప్పి నేను జగన్ జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా ప్రెస్ మీట్ పెట్టి వివరిస్తే, ఈరోజు ఆ బూతు కృష్ణ తన బాధనంతా వెళ్ళగక్కుతూ కిక్కుపై కట్టుకథలని హెడ్డింగ్ పెట్టి స్కామే జరగలేదని బుకాయిస్తున్నారంటూ అసలు ప్రశ్నలకు జవాబు ఇవ్వలేని జగన్, జే బ్రాండ్లతో జనాన్ని బాధింది ఆయనే, ఇప్పుడున్న బ్రాండ్లపై నానా యాగి అని చెప్పి అవన్నీ ప్రముఖ కంపెనీల ఉత్పత్తులే అని చెప్పి ఓ తప్పుడు వార్తని చూడండి. గురువారం జగన్మోహన్ రెడ్డి గారు రెండు గంటల ప్రెస్ మీట్లో అంట Siri classic blue, finest whisky, Grayson's silver script, royal palace brandy, old timer blue classic whisky, Grayson's Kingswells brandy, ఇలా ఊరు పేర్లేని జే బ్రాండ్లను మద్యం ప్రియులకు జగన్మోహన్ రెడ్డి గారు అంటగట్టారని చెప్పి ఒక తప్పుడు వార్తని. ఏదైతే మీరు చెప్పినటువంటి ఈ బ్రాండ్లని మీరు చెప్పారు కదా, రాయల్ రాయల్ ప్యాలెస్ బ్రాందీ అని. ఇది తొమ్మిది పదకొండు రెండు వేల పద్దెనిమిది Royal Palace V S O P brandy, New King Louis fresh brandy, British Empire premium matured brandy, ఇవన్నీ తొమ్మిది పదకొండు రెండు వేల పద్దెనిమిది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చింది. బేరా బూమ్ బూము పద్నాలుగు ఐదు రెండు వేల పంతొమ్మిది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చింది. అదేవిధంగా చూస్తే గవర్నర్ రిజర్వ్ ఐదు పదకొండు రెండు వేల పద్దెనిమిది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే. ప్రెసిడెంట్ మెడల్ ఆరు రెండు రెండు వేల పద్దెనిమిది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే. ఇలా మరి ఊరు పేరు లేనటువంటి బ్రాండ్లను మరి మీరు ఇచ్చినట్టు కదా దానికి అర్థం. సో మరి దాన్ని జగన్ జగన్మోహన్ రెడ్డి జై బ్రాండ్లు అని చెప్పి మరో దుష్ప్రచారం. ఇప్పుడంతా ప్రముఖ కంపెనీలు ఉత్పత్తి చేస్తున్నాయంట. ఏది ఈ సుమో విస్కీ, సారీ ఇది ఏంటంటే Good Friends, Royal Lancer whisky, ninety nine brandy, Sumo whisky, ఇది కేరళ కేరళ మాల్టెడ్, బెంగళూరు బ్రాందీ, ఇవన్నీ ప్రముఖ కంపెనీలు ఉత్పత్తి చేస్తున్నాయంట. బెంగళూరు విస్కీ, సుమో విస్కీ, షార్ట్ షార్ట్ విస్కీ, ఇవన్నీ ప్రముఖ కంపెనీలు ఉత్పత్తి చేస్తున్నాయి. తొంభై తొమ్మిది రూపాయలకి ఈ చీప్ లిక్కర్ని ప్రముఖ కంపెనీలు ఉత్పత్తి చేస్తున్నాయంట. ఇది హెరిటేజ్ ఏమైనా ఉత్పత్తి చేస్తుందా? ప్రముఖ కంపెనీ కదా మీది, హెరిటేజ్లో ఏమైనా తయారై వస్తున్నాయి? ఊరు పేరు లేనటువంటి బ్రాండ్లను ఏదైతే ఉర్సా అర్సా లాంటి ఊరు పేరు లేని కంపెనీలకు తొంభై తొమ్మిది పైసలకి ఏ విధంగా భూములు కట్టబెట్టారో, ఇక్కడ తొంభై తొమ్మిది రూపాయలకి ఏదైతే పది రూపాయలు కూడా విలువ చేయనటువంటి చీప్ లిక్కర్ని తీసుకుని వచ్చి ఏదైతే ప్రజల్ని ప్రాణాలను హరిస్తున్నారనేది ఈరోజు క్లియర్గా అర్థమవుతా ఉంది. ఇది బూతు జ్యోతిలో మద్యంలో మరో లీల అని హెడ్డింగ్ పెట్టి, మద్యంలో మరో లీల, కాఫీ షాప్ వర్కర్ లెక్కర కథ ఇది. ముప్పై రెండు వేల జీతం నుంచి నాలుగు వందల యాభై తొమ్మిది కోట్లు అంటే అక్రమార్జన సంపాదించా. అంటే ఒక కాఫీ షాప్లో ముప్పై రెండు వేల జీతానికి పనిచేసే యువకుడు ఐదేళ్లలో ఏకంగా నాలుగు వందల యాభై తొమ్మిది కోట్లు సంపాదించాడు. ఇది కళా సినిమా కథ, ఇది కళా సినిమా కథ అనుకుంటున్నారు, ఇవేం కాదు. జగన్ హయాంలో జరిగిన మద్యం లీలలో ఇది ఒకటి. బాగా నడిచే లీలా డిస్టిలరీని నాడు చెరబట్టారని చెప్పి ఓ తప్పుడు వార్తని. అంటే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు మీలాగా సైకిల్ మీద పేపర్లు అమ్మే స్థాయి నుంచి అందరూ వేల కోట్లు సంపాదించలేరు కదా. పాపం మళ్ళీ ఎవరో కాఫీ షాప్లో నిజంగా పనిచేసేవాడు నాలుగు వందల యాభై తొమ్మిది కోట్లు ఎట్లా సంపాదిస్తాడు? అదే అదే అంటే మీరే అట్లాంటి కిటికీలు ఏమైనా ఉంటే చెప్పాలి, అలాంటి లీలలు ఏమైనా ఉంటే మీరే చెప్పాలి. ఎందుకంటే కిరసనాయలు అమ్మేటటువంటి సైకిల్ మీద కిరసనాయలు అమ్ముతూ సైకిల్ మీద పేపర్లు వేసుకునేటటువంటి స్థాయి నుంచి మరి ఈరోజు వేల కోట్లకు మీరు ఎలా పడగనెత్తారు? మీలాగా అందరూ బ్రోకర్ పనులు చేయలేరు కదా, మీలాగా ఆలయాలలో ఇళ్ళలో సీసీ కెమెరాలు పెట్టలేరు కదా, మీ మీలాగా ఏదైతే వీణావాణీల సొమ్ముని, వీణావాణీలు అంటే కవ కవల పిల్లల సొమ్మును కూడా వాడుకునేటటువంటి నీచులు అందరూ ఉంటారు కదా. ఏదో కట్టుకదల్లి రోజుకు ఒకటి రాయాలి. కాఫీ షాప్లో వెళ్తున్నంట నాలుగు వందల యాభై తొమ్మిది కోట్లు సంపాదించాయంట. మీరు చెప్పిన లక్ష కోట్ల కహానీలానే ఉంటుంది.
లక్ష కోట్లు లక్ష కోట్లు అన్నట్టే ఉంటుంది. వాడు ముప్పై రెండు వేల జీతానికి పనిచేసేవాడు నాలుగు వందల యాభై తొమ్మిది కోట్లు జగన్ గారి మధ్యలో సంపాదించేశాడంట. ఇతనే నాలుగు వందల యాభై తొమ్మిది కోట్లు. మరి చెప్పండి, ఇంకా రాజకేశ్ రెడ్డి ఒక ఐదు వందల కోట్లు, వెయ్యి చెప్పండి. లేదంటే ఇంక ఇంకా దాంట్లో ఉన్న ఇంకొకళ్ళు ఐదు వందలు, ఇంకొకళ్ళు ఐదు వందలు, ఇంకొకళ్ళు ఐదు వందలు. మరి కాఫీ షాప్లో పనిచేసేవాడే నాలుగు వందల యాభై తొమ్మిది కోట్లు అంటే మరి రాజకేశ్ రెడ్డి, మీరు చెబుతున్నాడు సజ్జల శ్రీధర్ రెడ్డి, ఇక చాలామంది రాశారు కదా దాంట్లో. అందరికీ చెప్పేయండి, వాళ్ళొక వెయ్యి, వాళ్ళొక రెండు వేలు, వాళ్ళొక ఐదు వేలు, ఇదో లక్ష కోట్లు అని చెప్పి చెప్పేయండి. సిగ్గు ఎగ్గు మానం మర్యాద మనిషి పుట్టక ఉంటేనే కదా మీకు ఇవన్నీ ఇట్లానే వార్తలు రాస్తారు. కరెక్ట్గా పట్టుకొస్తారు ఈ షర్మిల గారిని, ఎందుకంటే టాపిక్ డైవర్ట్ చేయడానికి. ఎందుకంటే నేను జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ జరిగింది. సో ప్రెస్ మీట్ జరిగినాక మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శించాలి, అందుకని షర్మిల గారిని రంగంలో దింపుతారు. సో ఎందుకంటే ఏం పని పాట ఏమి ఉండదు కదా, చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లోనే పనిచేస్తుంది ఇక్కడ కాంగ్రెస్ పార్టీ. సో దానికి మెయిన్ షర్మిల గారు చూడండి, లిక్కర్ సిరీస్పై జగన్కు భయం పట్టుకుంది, అందుకే మీడియా సమావేశం, నిజాలు తెలియేందుకు తెలియేందుకు విచారణ కోరాలి, ఆదాయం ఎట్టిపోతుందో చెప్పాలి, ఆదాయం ప్రభుత్వానికి వచ్చిందని లెక్కలతో వంద సార్లు చెప్పిన చంద్రబాబు నాయుడు గారి చంద్రబాబు నాయుడు గారి లాగా మీకు కూడా మైండ్ పని చేయకపోతేనో, లేదు చంద్రబాబు నాయుడు గారి లాగా మీరు తయారైతే మేమేం చేయమంటారు దానికి? మద్యం కుంభకోణంపై మీ పాత్రపై విచారణ ఎందుకు కోరట్లేదంట. చేసుకోండి, ఎవడు కాదన్నాడు, మీ ఇష్టం వచ్చినట్టుగా విచారణ చేసుకోండి. ఊరు పే ఊరు పేరు లేనటువంటి, అడ్రస్ లేనటువంటి కంపెనీలకి చంద్రబాబు నాయుడు గారు పర్మిషన్ ఇచ్చి ఆ ఊరు పేర్లు ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు తీసుకుని వస్తే దాని మీద మాట్లాడుకుంటా ఇక అది అట్లా కాదు. టయానికి బలి చంద్రబాబు నాయుడు గారు బలి బలి వాళ్ళని పట్టుకొని వస్తాడనమాట. మద్యం కుంభకోణం అరెస్టులతో జగన్కు వణుకు మంత్రి సత్యకుమార్. అమ్మో నిజమే, కల్తీ మద్యాలతో ప్రాణాలు తీసిన జగన్, సోమిరెడ్డి నక్క ఆనందబాబు ధ్వజం. మీ ఇష్టం, మీరు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడండి. అడిగిన దానికి సమాధానం చెప్పడం ఒక్కడికి చేత కాదు. లెక్కలు చెప్పండి, ఎట్ట కుంభకోణం జరిగిద్దో చెప్పండి. మేము ఒక కొత్త బ్రాండ్ లేలేదు, ఒక కొత్త డిస్టిలరీ లేదని చెప్పి మాట్లాడుతుంటే, క్లియర్గా ఆధారాలు చూపిస్తుంటే దాని మీద సమాధానం ఒక్కటి చెప్పడు. చెప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించాలి, వణుకు పుడుతుంది, భయపడుతున్నాడు, ఈ పిచ్చి వాగుడు తప్ప ఒక్కటన్నా అసలు మంత్రులు మంత్రులాగా బిహేవ్ చేయండి. తిరుమలలో నమాజ్ చేసిన డ్రైవర్. తిరుమలలో ఓ డ్రైవర్ నమాజ్ చేయడం కలకలం సృష్టించింది. టీటీడీ నిబంధనల ప్రకారం ఇతర మతస్థులు తిరుమలలో తమ ప్రార్థనలు చేయడం నిషేధం. అయితే టీటీడీ సామూహిక వివాహాలు చేసే కళ్యాణ వేదిక వద్దకు గురువారం మధ్యాహ్నం ఓ వ్యక్తి T S sorry T N Tamil Nadu T N eighty three T six seven zero five number కారులో వచ్చాడు. కొంత సమయంలో పార్కింగ్లో గడిపిన ఆయన కళ్యాణ వేదిక కళ్యాణ వేదిక వేదిక పైకి చేరుకున్నారు. తమ వద్ద ఉన్న వస్త్రాన్ని నేలపై పరిచి నమాజ్ చేశారు. తిరిగి కారులో తిరుమల నుంచి వెళ్ళిపోయారు. ఇది వార్త కదా. దీని మీద విచారణ చేసి అతని మీద కేసు పెట్టాలి. కానీ కింద వైసీపీ నాయకుల పని అని భానుప్రకాష్ ఆ టీటీడీ మెంబర్ ఇచ్చారు. చంద్రబాబు నాయుడికి తొత్తుగా పనిచేస్తున్నాడని చెప్పి టీటీడీకి సంబంధించినటువంటి మెంబర్ ఇస్తే ఇతను చూడండి నమాజ్ చేస్తున్న వీడియో సోషల్ మీడియాలో వచ్చింది. దాని గురించి మేము విచారిస్తే కొందరు వైసీపీ నాయకులు ఉద్దేశపూర్వకంగా తిరుమల ప్రతిష్టను దిగజార్చేలా ఈ చర్యకు పాల్పడినట్టు తెలిసింది. దీని వెనకున్న వ్యక్తులు అంటే అతను నమాజ్ చేయటాన్ని ఎవడో వీడియో తీస్తే అది తప్పంట. నమాజ్ చేయడం తప్పు కాదు. ఈ ఇతను టీటీడీ మెంబర్, నమాజ్ చేయటం తప్పు కాదంట, నమాజ్ చేయటాన్ని వీడియో తీస్తే తప్పంట.
వీడియో తీసి ఏదైతే ప్రపంచం అంతా తెలియజేస్తే తప్పంట. మీరు చేసేటటువంటి నీచమైనటువంటి కార్యక్రమాలు, ఇలాంటి అపచారాలు జరుగుతుంటే దాన్ని ప్రజలకు తెలియజేయటం తప్పంట వైకాపా నాయకులు చేసిన. ఇది ఇలా ఉందండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిస్థితి. చాలా ఇంట్రెస్టింగ్ వార్త. ఆర్థిక సాయం కోరేందుకు, పెట్టుబడులు తెచ్చేందుకు ఢిల్లీ చేరుకున్న సీఎం చంద్రబాబు ఏడుగురు కేంద్ర మంత్రులతో భేటీ. ఇది ఆర్థిక సాయం కోరేందుకు, పెట్టుబడులు తెచ్చేందుకు. ఇది మన toilet paper, Eenadu toilet paper M D రాసినటువంటి వార్త. పెట్టుబడులు తెచ్చేందుకు, అదేవిధంగా ఆర్థిక సాయం కోరేందుకు నెలలో రెండు మూడు సార్లు వెళ్తున్నాడు ఢిల్లీ చంద్రబాబు నాయుడు గారు. అంటే దాదాపు పన్నెండు నెలలు ముప్పై సార్లు వెళ్ళుంటాడు ఢిల్లీ. ఏ రోజన్నా ఆర్థిక సాయం అడిగాడు? అమరావతికి కనీసం ఒక వెయ్యి కోట్లు కేంద్ర ప్రభుత్వం నుంచి తెచ్చుకోలేనటువంటి దిక్కుమాలిన పరిస్థితిలో ఉన్నారు. మొన్నటికి మొన్న ఇక్కడ మోడీ గారు వస్తే ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి శంకుస్థాపన చేశారు. ఐదు వందల కోట్లు పెట్టి శంకుస్థాపన చేశారు తప్ప ఐదు వందల కోట్ల డబ్బులన్నా కేంద్రం నుంచి తెచ్చుకోవడానికి కనీసం ఆమోదం తెలుపుకోలేకపోయారు. కనీసం మీరు అడగటం చేతకాల. జగన్మోహన్ రెడ్డి గారు అంటే డైరెక్ట్గా మోడీ గారి సమక్షంలోనే ఏదైతే దాదాపు లక్షలాది మంది మీటింగ్లు మీటింగు మీటింగ్ నడుస్తున్నటువంటి సందర్భంలోనే జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నాకే వ్యక్తిగత ప్రయోజనాలు లేవు, రాష్ట్రానికి సంబంధించి ఇవన్నీ నెరవేర్చండి అని చెప్పి కోరాడు. కనీసం మీకు అది కోరటం చేతకాల. ఇప్పుడు మాత్రం వెళ్ళి రహస్యంగా కోరొస్తారంట ఆర్థిక సాయం అందించేందుకంట. ఒక్కటంటే ఒక్కటేమన్నా కేంద్ర ప్రభుత్వం చేస్తుందా? మళ్ళీ మీరు ఎన్డీఏలో కీలక భాగస్వాములుగా ఉన్నారు. సో ఇది చూడండి ఎట్లా రాస్తారంటే అసలు పెట్టుబడులు వచ్చేస్తున్నాయి, ఆర్థిక సాయం వచ్చేస్తుంది, ఢిల్లీ వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు పడిగాపులు పడి తెచ్చుకుంటున్నాడు, ఇలా ప్రజలు నమ్మించాలి. ఇలా ఉంటాయండి ఆ రెండు విషపత్రికల్లో వార్తలు. ఈరోజు వార్తలు అయిపోయినాయి. రేపు రేపు రాసినటువంటి విషపూరిత వార్తలతో మళ్ళీ రేపు ఉదయం కలుద్దాం.